డిబేట్. కేంద్ర కేబినెట్ ఆమోదంతో దేశంలో జమిలీ ఎన్నికలపైన ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. ఒకే దేశం ఒకే election, one nation one election పేరుతోటి భారతదేశంలో ఏకకాలంలో ఎన్నికలు జరపాలన్నది కేంద్ర ప్రభుత్వం నిర్ణయం. ఇంకా ఇప్పుడు ఈ చర్చలో భాగంగా చాలా సవాళ్లు ప్రతి సవాళ్లు కూడా కనిపిస్తున్నాయి. సో ఎట్లాంటి సవాళ్లు ఎదుర్కోవాల్సి ఉంటుంది, చాలా టెక్నికల్ అంశాలు దీంట్లో కనిపిస్తున్నాయి. మిగతా రాష్ట్రాలు ఆమోదించాలి, సో దీనికి సంబంధించి రాజ్యాంగ సవరణలు చేయాలి, చాలా అంశాలు ఉన్నాయి. Professor Seshu sir, good evening.
నమస్కారం శ్రీకాంత్.
Seshu sir, technical అంశాలు చాలా ఉన్నాయి దీంట్లో. ప్రధానంగా ఆరు రాజ్యాంగ సవరణలు చేయాలి, లోక్సభ రాజ్యసభల కాలపరిమితికి సంబంధించి ఆర్టికల్ ఎయిటీ త్రీ సవరణ, రాష్ట్రాల అసెంబ్లీలకు ఐదేళ్ల గడువును, ఇవన్నీ చాలా టెక్నికల్ అంశాలు కనిపిస్తున్నాయి. బట్ what I'm saying, ఒక కామన్ మ్యాన్కి కూడా జమిలి ఎన్నికలు ఏంటి, దీని తర్వాత ఏం జరుగుతుంది, లాభమా నష్టమా అన్నది తెలియాల్సినటువంటి అవసరం ఉంది. సో మీరేం చెప్తారు?
యా అందరికీ నమస్కారం. భారతదేశ రాజకీయాలకు జమిలీ ఎన్నికలు కొత్త ఏమి కాదు.
నమస్కారం.
పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి అరవై ఏడు వరకు నాలుగు లోక్సభ ఎన్నికలు జమిలీ ఎన్నికలే జరిగాయి.
ఎగ్జాక్ట్లీ, అవును అవును పాయింట్.
పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి జరిగిన పరిణామాలు అంటే కొత్త రాష్ట్రాలు ఏర్పడటం, ఉన్న రాష్ట్రాల్లో అధికారాన్ని కోల్పోవటము, ఇవన్నీ పరిణామాలతోటి డెబ్బై ఒకటి ఐదో లోక్సభ నుండి జమిలీ ఎన్నికలు భారతదేశంలో సాధ్యం కావటం లేదు అనేటటువంటి విషయం మనకి కనపడుతుంది.
అవును
అయితే మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ జమిలీ ఎన్నికలు అనేటటువంటి వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేటటువంటి ఒక కాన్సెప్ట్ ని రెండు వేల పదహారులో తెరపైకి తీసుకురావటం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో ఆల్ పార్టీస్ మీటింగ్ కూడా జరిపారు. అసలు జమిలీ ఎన్నికలు సాధ్యమవుతుందా, మీ అభిప్రాయం ఏంటి అని ఒక ఆల్ పార్టీ మీటింగ్ ఇదే మోడీ నాయకత్వంలో జరిగినటువంటి సందర్భాన్ని మనం చూసాం.
అవును
అయితే ఇప్పుడు ఏంటి అని అంటే పద్దెనిమిది పదిహేడో లోక్సభ రద్దవటానికి ముందు, పద్దెనిమిదో లోక్సభ ఎన్నికలకు ముందు ఆ చివరి లోక్సభ సమావేశాల్లో జమిలీ ఎన్నికలకు సంబంధించినటువంటి బిల్లు భారతీయ జనతా పార్టీ పెడుతుంది అనేటటువంటి ఊహాగానాలు వచ్చాయి. కానీ అప్పుడు బిల్ పెట్టకుండా ఏం చేశారు అని అంటే జమిలీ ఎన్నికలు సాధ్యాసాధ్యాల పైన ఎట్లా జమిలీ ఎన్నికలు నిర్వహించాలనే దానిపైన రామ్నాథ్, మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ ఆధ్వర్యంలో ఒక కమిటీ వేశారు.
అవును అవును కమిటీని వేసి ఎగ్జాక్ట్లీ.
ఎనిమిది మంది సభ్యులతోటి ఒక కమిటీ వేశారు.
అవును
ఆ కమిటీ ఇప్పుడు రిపోర్ట్ ఇచ్చింది. మార్చిలోనేమో దేశ రాష్ట్రపతికి రిపోర్ట్ సబ్మిట్ చేశారు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వానికి ఇస్తే కేంద్ర ప్రభుత్వం దీన్ని క్యాబినెట్ ఆమోదం చేసింది. అంటే రామ్నాథ్ కోవింద్ ఇచ్చినటువంటి రిపోర్ట్ ని క్యాబినెట్, సెంట్రల్ క్యాబినెట్ ఆమోదించింది.
అవును
కేంద్ర క్యాబినెట్ ఆమోదించినంత మాత్రాన దేశంలో జమిలీ ఎన్నికలు జరగవు. జమిలీ ఎన్నికల ప్రాసెస్ ప్రక్రియలో ఒక అడుగు పడింది. The first step పడింది అనేటటువంటి అభిప్రాయం మనకి కలుగుతుంది అన్నట్టు ఇక్కడ. అయితే ఈ జమిలి ఎన్నికల అంశము తెరపైకి వచ్చిన సందర్భాలలో ఫస్ట్ మనకి ఎదురయ్యే సమస్య ఏంటది, ప్రశ్న ఏంటది, సాధ్యమేనా?
సాధ్యమేనా?
ఒకవేళ సాధ్యమైతే సాధ్యమైతే దేశానికి ఎంత లాభం, దేశంలో కంటే కూడా దేశంలో ఉన్నటువంటి పార్టీలకు ఎంత లాభం, ఏ పార్టీకి నష్టం అనేటటువంటి ప్రధానమైనటువంటి చర్చలు ఈ జమిలి ఎన్నికల చుట్టూ తిరుగుతున్నాయనే విషయాన్ని మనం గమనించాలి.
అవును అవును పాయింట్ ఎగ్జాక్ట్లీ. అవును అవును.
మీరు ఇందాక ఒక మాట అన్నారు, సవాళ్ళు అన్నారు. సవాళ్ళు కాదు శ్రీకాంత్ గారు, ఈ ప్రాసెస్ లో అనేక చిక్కుముళ్ళు ఉన్నాయి. ఆ చిక్కుముళ్లను విప్పటము చాలా కష్టమైనటువంటి కష్టసాధ్యమైనటువంటి ప్రక్రియ ఒకటైతే, ఆ చిక్కుముళ్లను విప్పకుండా జమిలి ఎన్నికలను పెట్టడం సాధ్యం కాదు అనేటటువంటి అభిప్రాయాలే స్థూలంగా ఇప్పటి వరకైతే వస్తున్నవి. ఆ దీంట్లో ఒకటి ఏంటి అనంటే, క్యాబినెట్ ఆమోదం ఎప్పుడైతే పొందిందో ఇమీడియట్ రియాక్షన్ గా దేశంలో ప్రతిపక్ష పార్టీ అయినటువంటి కాంగ్రెస్ మేము జమిలి ఎన్నికలకు వ్యతిరేకం అనేటటువంటి ఒక ప్రకటన చేసింది. ఇక్కడ మనం రాజకీయ పరంగా చూడాలి అంటే ఇప్పుడున్నటువంటి స్ట్రెంగ్త్ ప్రకారంగా, అంటే లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ ఇప్పుడున్నటువంటి స్ట్రెంగ్త్ ప్రకారంగా కాంగ్రెస్ కాంగ్రెస్ అలయన్స్ పార్ట్నర్స్ అంటే ఇండియా కూటమి మద్దతు లేకుండా భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి ఈ దేశంలో జమిలి ఎన్నికలను జరపలేదు అనేటటువంటి విషయం అయితే ఒక స్పష్టంగా మనకి కనపడుతుంది. ఇక నేను ఇందాక చిక్కుముళ్ళు అన్నాను కదా, చిక్కుముళ్ళు ఏంటంటే మొట్టమొదటి ఒక చిక్కుముడి మనం మనం ఒక వన్ బై వన్ ఒక రెండు మూడు చిక్కుముళ్ళు మాట్లాడితే, మొదటిది ఏంటి అని అంటే ఈ దేశంలో ఉన్న సగం రాష్ట్రాలు జమిలి ఎన్నికలను ఆమోదిస్తూ శాసనసభలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి లేకపోతే లోక్సభకు పంపించాల్సినటువంటి అవసరం ఉంటుంది.
అవును అవును అవును.
అయితే ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఆ భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో పన్నెండు రాష్ట్రాల్లో అధికారంలో ఉంది, నాలుగు రాష్ట్రాల్లో కూటమిగా అధికారంలో ఉంది, అంటే పదహారు రాష్ట్రాల్లో ఉంది. బహుశా ఒకవేళ ఎన్డీఏ కూటమిలో ఉన్న పార్టీలన్నీ ఒప్పుకుంటే ఇది పెద్ద అడ్డంకి కాదు, ఎందుకంటే ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉన్నాయి, సగం రాష్ట్రాలు అంటే పద్నాలుగు రాష్ట్రాలు ఆమోదం తెలిపితే సరిపోతుంది.
అవును. టూ బై థర్డ్. అవును
ఈ ఇది పెద్ద ఇది పెద్ద సమస్య కాదు.
అవును అవును.
రెండో సమస్య ఏంటి అని అంటే ఒక ఐదు ఆర్టికల్స్ కి సవరణలు చేయాల, కొన్ని చట్ట సవరణలు చేయాల. రామ్నాథ్ కోవింద్ కమిటీ కూడా అదే చెప్తుంది, పద్దెనిమిది ఆర్టికల్స్ పద్దెనిమిది రాజ్యాంగ సవరణలు చట్ట సవరణలు చేయాల్సిన అవసరం ఉంది అని అంటే దీంట్లో కీలకమైనవి ఒక ఐదు ఉన్నాయి. ఐదు ప్లస్ వన్, మీరు ఇందాక ఆరు అన్నారు కదా, ఐదు ప్లస్ వన్, ఐదు ఆర్టికల్స్ కి సవరణలు చేయాలి. మూడు వందల యాభై ఆరుతో పాటు ఎయిటీ టూతో పాటు త్రీ ట్వంటీ ఫైవ్ తో పాటు త్రీ ఫిఫ్టీ టూ తో పాటు ఇట్లాంటి ఆర్టికల్స్ తో పాటు ఇంకొకటి పంతొమ్మిది వందల యాభై ఒకటి ప్రజా ప్రాతినిధ్య చట్టానికి కూడా సవరణలు చేయాలి.
అవును
ఈ సవరణ చెయ్యాలి అంటే ఆషామాషి కాదు. సాధారణ మెజారిటీ తోటి ఈ చట్ట సవరణలు కానీ ఈ ఆర్టికల్ సవరణలు కానీ రాజ్యాంగ సవరణలు కానీ చెయ్యటం కుదరదు. దీనికి ఏం కావాలా? టూ థర్డ్ మెజారిటీ కావాలా. టూ థర్డ్ మెజారిటీ అంటే ఐదు వందల నలభై మూడు లోక్సభ స్థానాల్లో మూడు వందల అరవై రెండు మంది మద్దతు కావాలి.
అవును
రెండు వందల నలభై ఐదు రాజ్యసభ స్థానాలలో టూ థర్డ్ మెజారిటీ అంటే వన్ సిక్స్టీ ఫోర్ కావాలా.
అవును.
బట్ ఈ స్ట్రెంగ్త్, ఈ బలము ఇప్పుడు ఎన్డీఏ కూటమికి లేదు అనేటటువంటి విషయం. ఎన్డీఏ కూటమి బలం వచ్చి రెండు వందల తొంభై మూడు దగ్గర ఆగిపోతుంది, అటు రాజ్యసభలో నూట పదమూడు వరకు వచ్చి ఆగిపోతుంది.
లోక్సభలో. అవును అవును
మరి ఎట్లా టూ థర్డ్ మెజార్టీ తోటి ఈ ఐదు ఆర్టికల్స్ సవరణ చేస్తారు, పంతొమ్మిది వందల యాభై ఒకటి ప్రజా ప్రాతినిధ్య చట్టానికి సవరణ చేస్తారు? ఈ ఈ చిక్కుముడులు విప్పకుండా జమిలి ఎన్నికలు సాధ్యం కాదు అనేటటువంటి విషయాన్ని మొత్తం అందరూ అంగీకరించేదే, అందరూ అంగీకరించేటటువంటి అంశమే.
అవును అవును అవును
కాబట్టి ఇక్కడే మనకి కావాల్సినటువంటిది ఏంటి అంటే, ఇప్పుడు రామ్నాథ్ కోవింద్ కమిటీ నూట తొంభై ఒక్క రోజులు కన్సల్టెన్సీస్ చేసినప్పుడు వాళ్ళు చెప్తున్నటువంటి మాట, ఇంపార్టెంట్ మాట ఏంటి అని అంటే, మేము నలభై ఏడు పార్టీలను సంప్రదించాం, దాంట్లో ముప్పై రెండు పార్టీలు ఆమోదం చెప్పాయన్నారు.
అవును
బట్ ముప్పై రెండు పార్టీలకు మొత్తం లోక్సభలో ప్రాతినిధ్యం లేదండి.
అవును అవును
ముప్పై రెండు పార్టీలకు ఉన్నటువంటి ప్రాతినిధ్యము రెండు వందల డెబ్బై ఐదు మాత్రమే, పదిహేను పార్టీలకే ప్రాతినిధ్యం ఉన్నది. అంటే లోక్సభలో ప్రాతినిధ్యము లేని పార్టీలకు కూడా ఈ కన్సల్టెన్సెస్ లో తీసుకున్నారనేటటువంటి విషయాన్ని గమనించాలి. ఇది point one. Point number two ఏంటంటే, ఇవాళ ఎన్డీఏ కూటమిలో ఉన్న పార్టీలు ముప్పై ఎనిమిది, మరి ఇప్పుడు మద్దతు వచ్చింది ముప్పై రెండు.
exactly. అవును
అంటే ఇవాళ ఎన్డీఏ కూటమిలో ఉన్న కీలకంగా ప్రభుత్వాన్ని నిలబెడుతున్న పార్టీలు తెలుగుదేశం పదహారు లోక్సభ స్థానాలు, ఇంతవరకు వాళ్ళ స్టాండ్ చెప్పలేదు.
అవును
జేడీయూ గతంలో జమిలీ ఎన్నికల్ని అపోజ్ చేసింది, పన్నెండు లోక్సభ స్థానాలు.
ఎగ్జాక్ట్లీ. అవును అవును
తర్వాత శివసేన శివసేన షిండే పార్టీ ఇంతవరకు తన అభిప్రాయం చెప్పలే, ఏడు లోక్సభ స్థానాలు. తర్వాత ఎల్జేపీ లోక్ జనశక్తి పార్టీ పాశ్వాన్ వాళ్ళు ఇంతవరకు అభిప్రాయం చెప్పలే, ఐదు లోక్సభ స్థానాలు. అంటే కీలకంగా ప్రభుత్వాన్ని నిలబెడుతున్నటువంటి ఈ పార్టీలే తన స్టాండ్ ని చెప్పలేదు. ఇది ఒకవైపు.
ఎగ్జాక్ట్లీ.
మూడో వైపు ఏంటి అని అంటే, ఇవాళ ఇండియా కూటమిలో ఉన్నటువంటి పార్లమెంటులో top five parties, Bharatiya Janata Party తర్వాత కాంగ్రెస్ జమిలీ ఎన్నికలకు వ్యతిరేకం, కాంగ్రెస్ తర్వాత ఎస్పీ జమిలీ ఎన్నికలకు వ్యతిరేకం, ఎస్పీ తర్వాత తృణమూల్ జమిలీ ఎన్నికలకు వ్యతిరేకం, తృణమూల్ తర్వాత డిఎంకే తృణమూల్ జమిలీ ఎన్నికలకు వ్యతిరేకం.
అవును
అంటే పార్లమెంట్ లో ఉన్న ఐదు ప్రధాన పార్టీలలో నాలుగు ప్రధాన పార్టీలు, నాలుగు సంఖ్యాబలం ఉన్నటువంటి పార్టీలు ఇవాళ జమిలీకి వ్యతిరేకంగా ఉన్నాయి.
అవును
మరి ఎట్లా టూ థర్డ్ మెజార్టీ తోటి ఈ రాజ్యాంగ సవరణలు, చట్ట సవరణలు ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం చేయగలుగుతుంది అనేది చిక్కుముళ్ళు.
రైట్ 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 పార్థసారథి గారు పార్థసారథి గారు చిక్కుముళ్ళు చాలా స్పష్టంగా శేషు సార్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. టూ బై థర్డ్ మెజారిటీ ఆమోదం తెలపాల్సి ఉంటుంది. At the same time parliament.